Hi, hello, నమస్తే, welcome to Krunch TV. నేను మీ ప్రసన్న. ఎలక్షన్స్ అనగానే ఏపీనే గుర్తొస్తుంది. ఎందుకంటే Ap elections ప్రజలకు ఎంత ఇంపార్టెంటో నాయకులు కూడా అంతే పోటీగా పాల్గొంటున్నారు. వాళ్ళ ప్రచారాలు ఎంత వింతగా వెళ్తున్నాయంటే ప్రజలకు ఏమి చేస్తామని చెప్పడం మానేసి ఒకరి మీద ఒకరు దూషించుకోవడం, ఒకరిని ఒకరు మాటలు అనుకోవడం, మాటల యుద్ధం అయితే గట్టిగానే నడుస్తుంది. సో ఈ Ap elections గురించి అండ్ ఆల్సో ఇండస్ట్రీలో జరుగుతున్న కొన్ని సినిమా విశేషాల గురించి కూడా మనతో చర్చించడానికి ఉన్నారు ప్రముఖ మూవీ డైరెక్టర్ గీతాకృష్ణ గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
హాయ్.
సార్, Ap elections అంటే మీరు ప్రతి ప్రశ్నకు కూడా చాలా చక్కగా అనాలిసిస్ ఇస్తున్నారు. సో మీకు తెలిసిందే, 3 రోజుల క్రితం జగన్ గారి మీద జరిగిన రాయి దాడి. సో ఈ దాడి గురించి, ఇది నిజంగా దాడి జరిగిందా, లేకపోతే కావాలని కుట్రనా, లేకపోతే వైఎస్ఆర్సీపీనే ఇలాంటి గేమ్ ప్లాన్ చేస్తుందా అనేది రకరకాలుగా 3 రోజుల నుంచి చర్చ జరుగుతూనే ఉంది. మరి మీరేం చెప్తారు దీని గురించి? ఇది నాటకమా లేకపోతే వైఎస్ఆర్సీపీ డ్రామానా?
యాక్చువల్‌గా ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు కానీ వాళ్ళు నలుగురు దొరికేశారు. నలుగురు ముందు ఒక అబ్బాయి దొరికాడు. దాని తర్వాత దొరికాడు. ఏదో రూ. 350 క్వార్టర్ గురించి, ఆ క్వార్టర్ దొరకలేదు కాబట్టి నేను కొట్టానని అతను ఏదో ఇచ్చాడు యాక్చువల్‌గాను.
అదే అబ్బాయి vemula satish అని చెప్పి.
ఇచ్చాడు. దాని తర్వాత అతను ముందుగానే జేబులో పెట్టుకొచ్చాడట. ఒక షార్ప్ చిన్న రాయి అనమాట. దాన్ని మన వాళ్ళందరూ గులకరాయి గులకరాయి అన్నారు. గులకరాయి ఎక్కడ ఎలా దొరుకుద్ది? గులకరాయి will you
కానీ విసిరిన రాయి దొరకలేదు అంటున్నారు కదా సార్. పైన వ్యాన్ ఇప్పుడు రాయి తగిలింది బస్ మీద ఉన్నప్పుడు తగిలిన రాయి కిందే పడుతుంది, ఆ రాయి కనిపించట్లేదు కూడా అనుకుంటున్నారు. అండ్ ఇంకొక విషయము, స్కూల్ దగ్గర నుంచి 2 కిలోమీటర్లు అంటే స్కూల్ పక్కనే ఉంది, ఆ స్కూల్ నుంచి సెకండ్ ఫ్లోర్ నుంచి కొట్టారు అంటున్నారు.
అవును.
ఈ అబ్బాయి ఏమో కింద ప్రచార సభలోనే ఉన్నాడు అంటున్నారు. అంటే ఈ మాటల మార్పులు ఏంటి?
ఎవరో ఒక ఛానల్లో నన్ను చెట్టు మించి కొట్టాడని అడిగారు వాళ్ళు ఎవరో. అవన్నీ అంత క్లియర్గా కనపడాలంటే సర్వేలెన్స్ కెమెరాస్ ఉంటే అందులో చెక్ చేస్తే దొరుకుతాయి. మరి అక్కడ కెమెరాస్ ఉన్నాయో లేదో. కానీ ఒక జర్నలిస్ట్ మట్టుకు చెప్పిన వివరణకి వేరే ఛానల్ కూడా చెప్పాను నేను. సీఎంకి జనరల్గా జెడ్ కేటగిరీ సెక్యూరిటీ అన్నీ ఉంటాయి. ఎస్పెషలీ ఇతను ఫ్రాక్షన్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు కాబట్టి అతనికి ఆల్రెడీ ఎలా సెక్యూర్ చేసుకోవాలో తెలుసు. సో రెండు, మూడోది వచ్చి ఒక 500 మంది, 500 people will be guiding అట. బౌన్సర్స్ కానీ సెక్యూరిటీ కానీ అక్కడక్కడ నుంచి అంత heavy security with bullet proof bus, cars. A chief minister లేదు అదే దాని ప్రైమ్ మినిస్టర్ అనమాట. సొంతంగా కూడా అతను చాలా పెట్టుకున్నాడు చెప్పి అతను నిజంగా థ్రెట్ ఉంది కాబట్టి. ఇప్పుడంటే పబ్లిసిటీ కోసం ఎవడన్నా రాయండిరా అంటే అనొచ్చు, కానీ నిజంగా ఆ లెవెల్కి వెళ్తే మరి TDP వాళ్ళు కూడా తక్కువ వాళ్ళు ఏం కాదు కదా. సో వాళ్ళు హత్యాయత్నాలు చాలామంది చేశారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ చేశారు. అవి పక్కన పెడితే ఇప్పుడు ఏ రోజుకి ఆ రోజు డెవలప్డ్ news వస్తూ ఉంటుంది కాబట్టి ఆ ప్రకారంగానే మేము చెప్పాలి కదా. 4 రోజుల క్రితం చెప్పింది ఇప్పుడు చెప్పలేకపోవచ్చు, నేను చెప్పకూడదు కూడా. Because something else has come. ఇలాంటి ఎవరెవరు ఎక్కడెక్కడ చెప్తే ఓ ఇందులో ఇదేదో ఇప్పుడు మీరు ఏమన్నారు, ఎక్కడి నుంచి చేశాడు అన్నారు.
డెవలప్మెంట్ అనేది
ఇంకొక అమ్మాయి వచ్చి చెట్టు మీద చేశాడు అని అంటదన్నమాట. ఇప్పుడు ఎక్కడి నుంచి చేశాడు అనేది ప్రశ్న కాదు, ఎవరు వేశారు అనేది మెయిన్.
ఎవరు వేశారు అన్నది ప్రశ్న.
ఎవరికి ఎక్కువ మైలేజ్ వస్తుంది, జగన్కి వచ్చిందా, చంద్రబాబు నాయుడు గారికి వచ్చిందా, ఆ కూటమికి వచ్చిందా అనేది it's a big million dollars question ఇప్పుడు. సో ఎవరికి పేరు రావాలంటే ఏం చేయాలి, TDP కూటమి వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళందరూ వాళ్ళే వేసుకున్నారని వాళ్ళు ప్రచారం చేస్తే వాళ్ళకి పేరు వస్తుంది. లేదు ఆల్రెడీ కొట్టేసిన ఎంత ఇన్న 2-3 రోజులు అయినా కూడా ఇప్పటి వరకు వాళ్ళని ఎవరు సరిగ్గా ప్రశ్నించలేదు అని వాళ్ళు అంటున్నారు యాక్చువల్గాను. తర్వాత ఇప్పుడు వాళ్ళు దొరికేశారని తెలిసిన తర్వాత వాళ్ళు మాట మారుస్తున్నారు వాళ్ళ తెలుగుదేశం వాళ్ళు. ఎవరైనా కూడా దీన్ని సిబిఐ ఎంక్వైరీ చేయాలి, రాళ్ళకి రప్పలకి సిబిఐ ఎంక్వైరీ ఏంటి, వేరే పని లేదట్టి.
ఇప్పుడు వీళ్ళందరి మీద కూడా జరిగింది కదా సార్, పవన్ కళ్యాణ్ మీద రాయి దాడి జరిగింది, చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు విసిరారు.
ఏమండి అంత ఎందుకండి, మీరే మీ చిన్నప్పుడు నా సినిమా ఒకటి రిలీజ్కి వచ్చాను అక్కడ నేను. అదే టైంలో ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచిన టైంలో వైస్రాయ్ హోటల్లో ఉన్నప్పుడు అప్పుడు నాకు 1 or 2 minutes బాగా ఫ్రెండ్స్, దాడి వీరభద్రరావు అనేవాళ్ళు, వాళ్ళందరూ రామారావు గారి సైడ్లో ఉన్నారు లాయల్గాను. ఆ టైంలో మరి చెప్పులు ఎవరు విసిరించారు? రామారావు గారు చెప్పులు ఎందుకు వేస్తారండి? వైస్రాయ్లో ఉన్న 100 మంది ప్లస్ వాళ్ళు వాళ్ళ మనుషులు పెట్టి చేయించాలి. Why will public will throw అనే super star and big man, old man ఆ విధంగా చూస్తుంటారు. డెఫినెట్గా వీళ్ళు వేయించారు అంటే ఆయన పరపతి పోయి ఈయన సీట్లో రావడం కాదు, అందుకదా ఈయన అనుభవిస్తున్నాడు. జగన్ అండ్ పార్టీ వివేకానంద గారు మర్డర్ తర్వాత ఎలా సఫర్ అవుతారో కూడా ఇప్పుడు నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను, ఫేస్బుక్లో కూడా చెప్తున్నాను, that is the only drawback for Jagan. Otherwise SC ఎస్టీలు చాలా మంచి స్ట్రాంగ్గా ఉంది. అందుకని గ్రాఫ్ ఎందుకు పడిపోతుందంటే that is getting proven. నా అమ్మాయి కూడా చాలా అగ్రెసివ్గా వెళ్తుంది, సో విత్ the details.
అగ్రెసివ్గా మాట్లాడుతున్నారు. అవును. అవును.
సో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రామారావు గారు ఎఫ్ఐఆర్ మళ్ళీ పట్టుకొస్తారు. ఎందుకు పట్టారు మరి? వీళ్ళకి ఒక వెపన్ ఉంటే వాళ్ళకి వెపన్ ఉంటుంది. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాల్లాగా this is the publicity stunt to damage the image of each others. That's the politics. ఇటు మోడీ అయినా రాహుల్ గాంధీ అయినా వీళ్ళందరూ నీకు లోకల్గా వచ్చే సర్వేలను బట్టి వాళ్ళు తృప్తి పడిపోతున్నారు అని తెలుగుదేశం అంటుంది. ఒక విధంగా కరెక్ట్ ఏమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. సాక్షి అండ్ కో ఉంటారు కదా, వాళ్ళందరూ చెప్తారు 6 సర్వేల్లో 4 సర్వేలు జగనే వస్తాడు అని.
అవును.
అంటే వీళ్ళు ఎవరు చెప్పడానికి? What kind of surveys?
హ్మ్. ఒక్కొక్క పార్టీ వాళ్ళు ఒక్కొక్క సర్వేలు చేసుకుంటున్నారు సార్ ఇప్పుడు ఎలక్షన్స్‌కి.
లగడపాటే ఫెయిల్ అయిపోయాడు. అది అది అదే అది కూడా పబ్లిసిటీ స్టంట్ అన్నమాట. అలాగంటే ప్రజలు మారతారని, ఓ జగన్ వచ్చేస్తామంటే మనం కూడా జగనే వేస్తామని ఉంటుంది, ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
ఆ! ఓకే. హ్మ్.
news ఎక్స్ అని you have to see the national channels also.
హ్మ్.
వాళ్ళు మళ్ళీ సైడ్సే, మోడీ సైడ్ అన్నమాట వాళ్ళు.
హ్మ్.
News ఎక్స్ అని నేషనల్ ప్రెస్ కూడా ఎవరి కాళ్ళే మోడీ గారికి సర్దుకుపోయారు, ఎవరో గారు న్యూట్రల్గా లేరు. ఎందుకంటే మనుగడ లేదు, అడ్వర్టైజింగ్ రాదు.
హ్మ్.
అర్నాబ్ గోస్వామి ఒకడే ఉండేవాడు. టైమ్స్ now నుంచి బయటకు వచ్చేసి started in big way because he's got a big mouth. ఓకేనా? సో అతను అలాగా వెళ్తున్నాడు, అతను కొంచెం సబ్సైడ్ అయ్యాడు ఎట్లేరు.
హ్మ్.
బట్ మిగతావన్నీ టైమ్స్ now still Modi గారికి.
హ్మ్.
అందరూ మోడీ పక్కకు వచ్చేసినా కూడా ఇప్పుడు గాలి కొంచెం మళ్ళింది.
హ్మ్.
ఎవరన్నా న్యూట్రల్గా ఉందాం అనుకునే వాళ్ళకి 400 సీట్లు వస్తాయి, 400 250 వస్తాయి అంటున్నారు.
హ్మ్.
ఓకే, వీళ్ళు ఎక్కువ ఫిగర్ వేసుకుంటున్నారు. ఏ చేసుకుంటే ఏంటి తీసుకోవాలి, ఎమోషనల్లీ బ్లాక్మెయిలింగ్ the voters. అదే జరుగుతుంది ఇక్కడ. ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తే గావోసు అంటారు కదా, తెలుసా మీకు ఆ వర్డ్ అనుకో, ఏదో అంటారు కదా తెలుగులోను, it may be.
హ్మ్. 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 అవునవును. It may be అవ్వచ్చు, అయ్యుండొచ్చు. సేమ్ పాయింట్ పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రచారంలో ఈ రాయి విషయం గురించే మాట్లాడారు సార్. ఇప్పుడు మన మధ్యతరగతి వాళ్ళకి ఎలా ఉంటారంటే, అయ్యో పాపం అయ్యుండొచ్చు, చంపారంటే అవునా, ఎందుకు చేశారో, ఏ పరిస్థితుల్లో చేశారో, ఇలాంటి ఆలోచనల వల్లే జగన్కి ప్లస్ అవుతోంది. ఇప్పుడు ఈ రాయి డ్రామా కూడా సానుభూతి కోసమే కానీ ఎవరో వచ్చి TDP అంటే ఆయన మీద రాయబడ్డం దారుణమే, అది విచారించుకోకుండా ఎదుటి పార్టీ మీద బ్లేమ్ వేయడం, బురద జల్లడం ఎంతవరకు కరెక్ట్? ప్రజల్లో ఇది సానుభూతి డ్రామానే, లైక్ కోడికత్తి కేసు డ్రామా లాగే ఇది కూడా నడుస్తుంది అని అందరూ కూడా డిక్లేర్ చేసుకుంటున్నారు.
అనవచ్చు.
ఉమ్,
యాక్చువల్గా ఇటు TDP కాదు వీడి కాదు, నిజంగా జెన్యున్గా వేసినడైతే ఇంకొకటి వేయచ్చు కదా.
ఉమ్,
TDP వేయించాలని లేదు, వీళ్ళే వేయించుకోవాలని లేదు ysrcp వాళ్ళు.
ఉమ్, ఉమ్,
Third person also can put it, just a stone fell and chief minister, which is not possible.
um.
అసలు పాసిబిలిటీయే లేదు.
లేదు.
సో జరిగింది.
అవును.
సరే వీళ్ళంటే వాళ్ళు ఇప్పుడు చెప్పాను కదా, మైలేజ్ కోసమే.
ఉమ్, ఉమ్. అంటే ఈ సానుభూతి వర్కౌట్ అవుతుందంటారా ఎలక్షన్స్కి?
ఎంతవరకు వర్కౌట్ అవుతూ? ఇప్పుడు నాగబాబు ఒక ట్వీట్ చేశాడు, నువ్వు మంచి బైక్ అని, నువ్వు బాగా చేయించుకున్నావు అని చెప్పేసి.
ఉమ్, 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 ఉమ్,
ఇది ఎంహెచ్ఆర్ విషయం. మరి నువ్వు చేసింది ఏంటి? రాజమండ్రిలో నేను డైరెక్ట్గా చూశాను బ్లేడ్ బ్యాచ్ని, maintained by YSRCP and also Telugu Desam.
ఉమ్,
ఎవరి కాళ్ళకే ఉన్నారు, ఉద్యోగ వాళ్ళు వేషం వేసుకు వస్తూ ఉంటారు వాళ్ళు, యునెక్కలాగా, అదే ట్రాన్స్జెండర్స్ లాగా, Night time.
ఉమ్హు, ఉమ్. ట్రాన్స్జెండర్స్. ఉమ్,
okay, నా ఫ్రెండ్గా దొరికింది, వాడి దగ్గర ఒక 50,000 క్యాష్ అవి వాచ్లు గీచ్లు ఇచ్చాడు.
ఉమ్హు. వచ్చి అటాక్ చేస్తారు.
నైట్ వాళ్ళ ఇంటికే భోజనం చేసి వస్తుంటే వాళ్ళు 3 రూపాయలు మేము వస్తామని నా హోటల్లో డ్రాప్ చేయడానికి వచ్చారు, బంజీరా సరోవర్ స్టార్ హోటల్కి.
ఉమ్,
అది సెంట్రల్ జైలు దగ్గర చంద్రబాబు నాయుడుకి పెట్టారు, ఆ సెంట్రల్ జైలు ఎదురుగుండా.
ఉమ్,
మీరు ఎందుకులేండి అన్నాను ఆవిడ్ని, నా ఫ్రెండ్ మిస్సెస్ ఆవిడ, నా చిన్న ఫ్రెండ్ ఆడు, కాంట్రాక్టర్ అనమాట.
ఉమ్,
లేదు నేనే వస్తాను ఈయన అంటే నా కోసమే కాదు, ఆడు ఒకడో వస్తాడు కదా బ్యాక్కి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇలా జరిగిందని చెప్పింది. సరే మరి నువ్వెందుకు చెప్పలేదంటే ఎందుకో సిగ్గులేగా చెప్పడం. ఆఫీసర్ అంటే ఒకసారి బ్లేడ్ బ్యాచ్, మరి అదే బ్లేడ్ బ్యాచ్ని పెట్టి మనోడిని ఇలా చిన్న టచ్అప్ చేశారు.
ఉమ్హు,
నిజంగా వాడు బ్లేడ్ బ్యాచ్ వాడి త్వరలో త్వరగా వచ్చేస్తాయి,
ఉమ్, ఉమ్, ఉమ్,
మీకు అర్థమైంది ఇప్పుడు. సో మరి అది వాళ్ళు పబ్లిసిటీ చేస్తారు.
ఇప్పుడు ఏమంటారు, ఇతనికి టచ్అప్ చేస్తుంటే, డాక్టర్లు చేస్తుంటే లోపల ఫోటో షూట్ తీసారా అంటారు తెలుగుదేశం వాళ్ళు.
అవును.
ఓకే, ఇవన్నీ మాట్లాడట్లేదు మీరు, ఓన్లీ ఒక రాయి గురించే అంటున్నారు. వాళ్ళు అన్నారు మరి లోపల పవన్ కళ్యాణ్ పడుకుని చేసినప్పుడు ఫోటో షూట్ చేయలేదు. సెంట్రల్ జైల్లోనే చంద్రబాబు నాయుడు గారు డ్రామా చేసినప్పుడు ఎల్ల కళ్ళు అన్నప్పుడు ఆయన డ్రామా చేయలేదు, ఆ ఫోటోలు తీయలేదు. జర్నలిస్టులు ఉంటారు, there are some major people will be allowed both sides. ఇటు ఏబిఎన్ వాళ్ళు ఎలా చేస్తే సాక్షి వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు, అందరినీ చేయకపోవచ్చు. అర్థమైందా మీకు? సో వీళ్ళ ఫోటోలు తీసారు, వాళ్ళు వాడుకున్నారు, వీళ్ళు వాడుకున్నారు. ఇది ఓన్లీ పబ్లిసిటీ స్టార్ట్. ఇప్పుడు ఎవరెవరికి ఎంత మైలేజ్ వచ్చిందో మనం మాట్లాడుకోగలిగితే మనం గ్రేట్.
ఇప్పుడు ఎవరికి మైలేజ్ వచ్చిందంటారు?
ఇప్పుడు మైలేజ్ నాకు తెలుసు జగన్కి వచ్చింది.
ఓకే, ఇక్కడ కూడా జగన్ గారికి వర్కౌట్ అయింది.
ఇప్పుడు జగన్కి వివేకానంద గారి దారుణమైన మర్డర్ ఒకటే ఓడిస్తుంది, ఓడిపోతే. నేను ఫస్ట్ ఫేస్బుక్లో పెట్టాను, మనం చెప్పినట్టు కాదు, తెలియకుండా మనం మాట్లాడకూడదు కాబట్టి. This will be a toll on Jagan's image, it will be tarnished, it will be అతను కిందకి లాగేయడానికి ఇది చాలా పెద్దది ఉంటుంది. కానీ మరి అప్పుడు ఎలా గెలిచాడు? That was too early. అప్పుడు ఇంకా చంద్రబాబు నాయుడు మీద గంటేశారు.
అవును, అప్పుడు పేపర్లంతా నారావారి రక్త చరిత్ర అని వేశారు.
మీకు అది అది అయిపోయే లోపల ఇతనికి బంపర్ మెజార్టీతో వచ్చాడు.
ఎలక్షన్స్ అయిపోయాయి, బంపర్ వచ్చేసి.
ఇప్పుడు అనర్త్ చేస్తున్నారు కదా, బయటికి తీస్తున్నారు భూగర్భంలోంచి తీస్తూ అది పటాపంచలు అయిపోయింది పైకి వచ్చేసి.
సిబిఐ.
But everybody knows this.
But ఈ రాయి దాంట్లో సార్, కోడికత్తి కేసులాగా శ్రీనివాస్ని ఎట్లయితే ఇరికిచ్చారో, 5 ఏళ్ళు జైల్లో పెట్టారు అబ్బాయిని. కేసు జరిగింది లేదు, దాని గురించి విచారణ జరిగింది లేదు, జగన్ గారు వెళ్ళి చూసింది లేదు, కోర్టుకు హాజరయ్యింది లేదు. కానీ అతను 5 ఏళ్ల పాటు జైల్లోనే ఉన్నాడు పాపం. ఒకవేళ శిక్ష పడింటే 2 ఏళ్ళలో పడి బయటకు వచ్చేవాడేమో. 5 ఏళ్ళు అనుభవించాడు, బయటకు వచ్చాడు. ఇప్పుడు ఈ vemula satish అనే అతన్ని కూడా అట్లానే ఇరికిస్తారా ఏమన్నా ఈ రాయి దాంట్లో సానుభూతి కోసం అతను కూడా జైలుకి పంపిస్తారు? ఇప్పుడు నిన్న అరెస్ట్ చేశారంట అబ్బాయిని.
ఏమంటే మైలేజ్ వస్తుందంటే చంపేస్తారు కూడా. ఆ అమ్మాయిని ట్రైన్ కింద గంటేశారా? బ్రహ్మాండమైన అందంగా అమ్మాయి మాట్లాడుతుంటే ఎవరు గంటేశారు?
అవును.
తెలుగుదేశం వాళ్ళు గంటేశారా డబ్బులు ఇచ్చి? వీళ్ళు గంటేశారా? మీకు అర్థమైందా? ఇక్కడ ఎవరైనా politics లో ఎవరైనా ఏమైనా చేయొచ్చు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫాదర్ని చంపింది పార్థసారథి రెడ్డి, కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. ఓకే, వాళ్ళని చంపమని తర్వాత వీళ్ళందరూ కూడా వెళ్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వద్దన్నారు. అదే ఆయన యొక్క విజయం. వాళ్ళ ఫాదర్ ఏం తక్కువ ఏం కాదు కదా, ఇటువంటి వాళ్ళు ఎంతోమందిని వేసాడు. సో they kept silent. ఆ సైలెన్సే అతని యొక్క విజయం. నాకు తెలుసు, నేను వైఎస్ఆర్ గారితో చాలా అడ్వర్టైజింగ్లో ఉన్నాను కాబట్టి. సో ఇప్పుడు అదే పద్ధతిలో politics ఉంటుంది ఎప్పుడు కూడా.
ఈ కుర్రోడు ఉన్నాడు కదా ఇప్పుడు అరెస్ట్ చేసినాడు, అక్కడ ఏం జరుగుతుందో మీకు నాకు ఏం తెలుసు చెప్పండి.
హ్మ్. హ్మ్.
మనం అందరూ బహాటంగా మాట్లాడేస్తున్నాం. What has happened in the police station, what is happening,
హ్మ్. అంటే ఏమీ లేని వాళ్ళని ఇరికిస్తున్నారు. అంటే బ్యాక్‌గ్రౌండ్ ఏమంటారు, బీసీ వాళ్ళని, ఎస్సీ, ఎస్టీ వాళ్ళని ఇట్లా చిన్న అంటే ఏమంటారు ఒక కష్టం చేసి బతికే వాళ్ళకి లేదా డబ్బులు ఆశ చూపించి ఇట్లా ఇలా ఇరికిస్తారేమో అని కూడా కొంతమంది మాట్లాడుతున్నారు సార్ మరి.
ఇవన్నీ correct. See, money is needed.
హ్మ్.
కసాబ్ని సముద్రాలు దాటుకొచ్చి తాజ్మహల్ హోటల్లో కాల్చేశారు.
హ్మ్.
కసాబ్ అన్న పాకిస్తాన్ టెర్రరిస్ట్ని 10 మందిని పంపించి ఎంత వాళ్ళు కొన్ని వేలు ఇస్తాను, పాకిస్తాన్లో ఏముంది ఇవ్వడానికి, ఒక 1,00,000 రూపాయలు ఎంత ఇస్తామంటే అటువంటి నలుగురు కుర్రోళ్ళు, చిన్న చిన్న కుర్రోళ్ళు వస్తారు.
హ్మ్. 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 అవును. ఆ బాంబే అటాక్స్.
డబ్బులు మరి పడలేదంటే ఎలా పెడతారు? That is what money.
హ్మ్.
కుర్రోళ్ళు ఆ వయసులో ఏముంటుంది, ఆడు అక్కడ వేవర్స్గా ఉంటాడు. ఆ వేవర్స్గా ఉన్నవాడికి 10,000 ఇస్తానంటే పెద్ద అమౌంట్ కదా, 1000 రూపాయలు ఇస్తే చంపేసి వాళ్ళు ఉన్నారు సుపారీగాళ్ళు.
హ్మ్. హ్మ్.
So it is very difficult సొసైటీలో we are living.
హ్మ్.
దానికి ఎవరు ఆజ్యం పోస్తున్నారంటే politics, పొలిటీషియన్స్ వీళ్ళే ప్రేరేపిస్తారు. ఇది ఇండియాలో ఇది పోదు. మోడీ గారు ఒకే ఎలక్షన్లే లేకుండా చేస్తాము ఏకవిధంగా మంచిది కాదు, కానీ అదే మంచిది.
హ్మ్.
పాకిస్తాన్ చైనాలాగా ఉంటేనే మంచిది.
హ్మ్.
నువ్వు ఎంజాయ్ చేసి సంపాదించుకుని చేసుకో, కానీ గవర్నమెంట్కి సంబంధించిన బ్యాట్ చేస్తే ఆయన చంపేస్తారు, ఎవరో ఒకరు వాళ్ళే చంపేస్తారు.
హ్మ్.
That is what happened in Covid. The scientist who invented వాళ్ళని అలా బయటకు వచ్చి వెళ్ళిపోయే లోపల మొత్తం ఒక 20 మంది చంపేశారు, ట్రేస్ లేకుండా కప్పెట్టేశారు.
అతన్ని చంపేశారు. అవును. హ్మ్. హ్మ్.
This what will happen. అసలు యాక్చువల్గా ఆ టైప్ ఆఫ్ గవర్నమెంట్ కరెక్ట్ అని అనిపిస్తుంది ఇండియాకి. అది మారరు, ఇక్కడ కరప్ట్ అయిపోయింది, రస్టెడ్ అండ్ తుప్పు పట్టిపోయింది సిస్టమ్.
హ్మ్. హ్మ్.
అంచేత అటువంటి దాంట్లో మళ్ళీ అంత లోతు కంటే వెళ్ళొద్దు. కానీ ఇక్కడ మట్టుకు politics కి ఏమైనా చేస్తారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు కూటమికి పేరు రావాలంటే ఏమైనా చేస్తారు, ఏమైనా చేస్తారు.
హ్మ్.
కాబట్టి నేను ఎవడో పెట్టాడు బస్సులో, అది ఎవడో సీట్ అడిగినందుకు. అలాగే మన ఎవరో పవన్ కళ్యాణ్కి ఇవ్వాల్సిన సీట్లలో కూడా ఇచ్చిన 21లో కూడా 50% తెలుగుదేశం వాళ్ళే.
హ్మ్. హ్మ్.
అలాగే ఒకడు ఇంకొకటి అడిగాడు, అతను పెద్ద ఆయన పైకి లోపల రమ్మని అతనికి ఇవ్వలేదు కదా, లోపల చడామాడి తిట్టాడు ఎవడో, వాళ్ళ వాళ్ళే ఉంటారు కోవర్ట్స్, షూట్ చేసి పెట్టేశాడు.
హ్మ్. హ్మ్. షూట్ చేసి పెడతా.
అర్థమైంది ఇప్పుడు?
హ్మ్.
సో పొలిటికల్ వాడికి కొంత డబ్బులు అనేది ఉండదు, వాడు ఊరికి ఎందుకు ఇస్తాడు?
హ్మ్.
ఇటువంటి కుర్రాళ్ళు తీసి షూట్ చేస్తారు, ఇటు దొరుకుతాడు మళ్ళీ మళ్ళీ పక్కకి వెళ్ళాడు, నాకు 1,00,000 రూపాయలు ఇస్తానంటాడు.
హ్మ్. హ్మ్.
That was actually done by few camera people. అదే ఈ అందరి దగ్గర కెమెరా ఉంది, ఎవరిది కాదంటారు ఇప్పుడు?
అంటే ఇప్పుడు ఆ అబ్బాయి భవిష్యత్తు ఏమైతుందని చెప్పలేము ఎవరు కూడా.
అది none of our business and your business also.
హ్మ్.
Who is bothered about common man? Common కిస్కార్డ్ సొసైటీలో గడ్డిలో ఏరు పారేయటమే.
ఎవరికి హక్కు ఉంది సార్ అట్లా గడ్డిలాగా?
ఎందుకు చేశారు మరి?
అది విసిరాని గ్యారంటీ నిరూపించాలి కదా బయటికి.
అవును, నిరూపించరు వాళ్ళు. ఎవరికి బ్యాడ్ నేమ్ వస్తే చంపేస్తారు. ఈలోగా యాక్సిడెంట్లో పోయేటట్టు కూడా చంపడం అంటే ఈజీ. ముత్యాల మొగులో రామగోపాల్ అన్నట్టు చంపడం అని చెప్పి చంపుతారు.
హ్మ్. హ్మ్.
మీకు అర్థమైందా? వీడిని జైల్లోనే ఉంచారు. వాళ్ళకి ఏదో ఆరోగ్యం బాగా హాస్పిటల్, మీ కడపలో ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్రాక్షనిస్టులు అందరూ కూడా హాస్పిటల్ ఎందుకుంటారు? వాడు మర్డర్ చేస్తాడు, హాస్పిటల్లోకి వస్తాడు వాడు. వచ్చిన వాళ్ళు కూడా నాకు ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు, మా ఇంట్లో కూడా ఉన్నారు.